హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే ఎగ్ దోస రెడీ చేద్దామండి. చూద్దాం రండి. ఇదైతే మినప్పప్పు బియ్యం రాత్రి వేసి నిన్న మార్నింగ్ నానబెట్టి పెట్టామండి. ఇవైతే రాత్రంతా ఇట్లా మిక్సీ వేసి పెట్టాను పిండి అండి. ఇది బాగా పులిసింది. దీంట్లో ఇప్పుడు ఉప్పు కొంచెం సోడా ఉప్పు వేసి కలిపి అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు ఈ పిండితో అయితే ఎగ్ దోస వేసుకుందామండి. చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. పెనం అయితే పెట్టేసుకుందాం. పెనం అయితే ఏడెక్కిందండి. ఇప్పుడు ఈ పిండి దోస వేద్దాం. పిండి అయితే ఎలా కాలుతుందండి. ఇప్పుడు ఒక ఎగ్గు ఇలా పగలగొట్టి పెట్టుకొని దీన్ని అయితే ఇలా వేసేసుకుందాం. ఇలా మొత్తం అంటుకునేలాగా చుట్టూ తిప్పి పెడదాం. అయితే అంతా ఇలా అయ్యిందండి. ఇప్పుడు దీనిపై కొంచెం ఆయిల్ వేసుకుందాం. దీనిపైన కొద్దిగా కారం వేసుకుందాం. ఇది కొంచెంసేపు బాగా కాలనిద్దాం. దోస అయితే ఇలా కాలిందండి. దాని అంతటా అదే చక్కగా పైకి లేస్తుంది. దీన్ని ఇలా ఒకసారి తిప్పి వేసేసుకుందాం.
ఇంతేనండి, ఎగ్ దోస అయితే రెడీ అయిపోయింది. ఇటు సైడ్ కూడా చాలా బాగా కాలిందండి. ఇంతేనండి, ఇదైతే ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, ఎగ్ దోస అయితే ఇలా రెడీ అయ్యిందండి. చూడండి ఎలా బాగా కాలిందో, చాలా చక్కగా బాగా కాలిందండి. ఇంతేనండి, ఇలాగా మీరు కూడా చేసుకొని తినండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇది పల్లీల చట్నీ, ఉల్లిపాయలు. దీంట్లోకి మసాలా కారం అవసరం లేదండి, ఇందులో ముందుగానే మనం వేసాం కదా, వేసి కాల్చాం కదా, ఇది సరిపోతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.